Okay, good morning sir.
నమస్తే.
మా PwD ఫెడరేషన్ నుంచి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. ఇప్పుడు PwD ఫెడరేషన్ యొక్క యూట్యూబ్ ఛానల్లో కొన్ని లక్ష్యాలను ఉద్దేశించుకుంటూ మన యొక్క దివ్యాంగుల సమాజానికి ఏ విధంగా వారి యొక్క జీవితానికి ఒక ఎలుగుబాటులో నడిపించడానికి మన యొక్క పాత్ర ఎట్లా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క PwD ఫెడరేషన్ ఉపాధ్యక్షులుగా ఉంటూ ఎన్నో విధాలుగా రెండు సంవత్సరాల నుంచి ఈ PwD ఫెడరేషన్ ఎదుగుదలకు కృషి చేస్తున్నారు. అయితే ఈ రాబోయే దినాల్లో మా యొక్క మన యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మీ యొక్క కొద్దిపాటి స్టోరీ బోర్డు తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీ పేరు, ఈ PwD ఫెడరేషన్లో మీ క్యాడర్, ఈ విషయాలను కొద్ది నిమిషాలు తెలియజేస్తారు.
నా పేరు వచ్చి ఎ.మురళి. నేను చిత్తూరు జిల్లా వాసిని. నేను PwD ఫెడరేషన్లో రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓకే, మీరు వికలాంగుల సమాజంలో PwD ఫెడరేషన్ గత రెండు సంవత్సరాలుగా వచ్చింది. మీరు ఎన్నో ఏళ్ళగా, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క వికలాంగుల యొక్క సేవల్లో మీరు పనిచేస్తూ ఉంటున్నారు?
నేను నా పుట్టుకతో నేను దివ్యాంగులని. అందువల్ల నన్ను ఒక ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళే నన్ను పెంచి దాన్ని నన్ను ఒక పోషించి ఈరోజు ఒక డెవలప్మెంట్లో ఉన్నానంటే ఆ సంస్థ వాళ్ళే. అందువల్ల అలాగే సిచ్యువేషన్లో నేను ఇరవై సంవత్సరాలు ఈ యొక్క సోషల్ సర్వీస్ని ఎంచుకొనేసి ఇరవై సంవత్సరాల నుంచి నా యొక్క దివ్యాంగుల కోసం అనేక విధమైన సంక్షేమ పథకాల గురించి మా యొక్క స్వచ్ఛంద సంస్థలతో అలయన్స్ అవి మా దివ్యాంగులకు కావాల్సిన సదుపాయాలు నా వల్ల
అదే మీ స్వచ్ఛంద సంస్థ అన్నారు కదా, స్వచ్ఛంద సంస్థ పేరు ఏమో చెప్పండి.
బై విక్టర్ ఇండియా అండ్ అడ్స్వా, నేను వచ్చి మన ఏ association for the rural poor అనే ప్రతి ఒక్క సంస్థలో నేను దగ్గర దగ్గర ఒక ఐదారు సంస్థలు పనిచేస్తున్నాను. వాళ్ళ యొక్క అనుభవంలోనే నేను ఈరోజు మా దివ్యాంగులకి ముందుగా పోతా ఉన్నాను.
ఈ చిత్తూరు జిల్లాలో ఇరవై సంవత్సరాలుగా ఎలాంటి డిజేబుల్డ్ పీపుల్ మధ్య మీరు వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు ముఖ్యంగా మనం రెండు వేల పదహారు చట్టం ఎత్తుకుంటే ఇప్పుడు ఇరవై ఒక్క కేటగిరీ ఇచ్చారు. ఇంతకుముందు వచ్చి ఏడు కేటగిరీల కింద మేము పనిచేస్తున్నాము. అది ఆర్థోపెడిక్ వాళ్ళు కానీ, హియరింగ్ ఇంపేర్డ్ కానీ, మన డెఫ్ అండ్ బ్లైండ్ వాళ్ళు కానీ, ఎంఆర్, సిపి ఇలా కేటగిరీల కింద అన్ని ఒక కేటగిరీల గురించి వాళ్ళ యొక్క ఆధునిక కార్యక్రమాలు ఎలా చేయాలి, వాళ్ళందరితో కూడా ఎలా చనుకోవాలని ఒక ట్రైనింగ్ కూడా మేము మన దివ్యాంగులకి మన లీడర్లలో మండల లెవెల్లో కానీ విలేజ్ లెవెల్లో కానీ వాళ్ళకి ఇస్తూ వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ ముందుకు పోతూ ఉన్నాం.
ఓకే, ఈ యొక్క డిజేబుల్డ్ వారితోటి ఎలాంటి పరిచర్య మీరు చేశారు? అంటే వాళ్ళకి ఏ విధంగా మీరు మీ యొక్క సహకారాన్ని అందించారు?
ఇప్పుడు మన విలేజ్లో మేము ఒక టీం PwD Federation అనేసి ఒక టీం ఏర్పాటు చేసుకొని మండల లెవెల్లో నుంచి గ్రామ లెవెల్లో ఒక టీం ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళ ఏం వాళ్ళ యొక్క ఉద్దేశం, మా యొక్క ఉద్దేశం ఏమంటే విలేజ్లో గ్రామ లెవెల్లో ఉండే దివ్యాంగుల్ని ఫస్ట్ మనం సంధించి వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలు ఏమి, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఏమి, వాళ్ళకి కావాల్సిన లోటుపాట్లు ఏముంది అని తెలుసుకొనేసి వాళ్ళని ఒక దగ్గర చేర్పించి వాళ్ళకి అవగాహన ఇచ్చి ప్రభుత్వం చే కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన రాష్ట్ర ప్రభుత్వం చే వాళ్ళు చే చేయవలసిన పనులు మేము ముందు ముందు నుండి వాళ్ళకి చేపిస్తూ ఉన్నాం.
ఓకే, మీ PwD Federation రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒక దివ్యాంగుల సంస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఆ సంస్థ యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటి?
మా ఏమనంటే మా యొక్క PwD Federation ఒక ముఖ్య ఉద్దేశం ఏమనంటే మా దివ్యాంగులు ఇతరుల మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలిచేయడానికి ఒక మంచి ఉద్దేశం మేము ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. దీనికి అవకాశం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో చే జారీ చేయబడుతున్న సంక్షేమ పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ ఒకటిగా చేర్చి వాళ్ళని ఇతరుల దగ్గర ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలిచేట్టుగా సెల్ఫ్ డెవలప్మెంట్ కానీ, వాళ్ళకి ట్రైనింగ్ కానీ, వాళ్ళకి వొకేషనల్ ఇది కానీ, వాళ్ళ ఫ్యూచర్ ఆఫ్ the ఏం చేసుకోవాలని వాళ్ళ కాళ్ళ మీద ఇతరులకి ఆధారపడకుండా వాళ్ళు ముందుకు పోయేదానికి మా యొక్క ఫ్యూచర్ ప్లాన్గా వాళ్ళకి తయారు చేస్తూ ఉన్నాము.
అలాగే మన యొక్క దివ్యాంగుల యొక్క హక్కుల కోసం కూడా ఎలాంటి డిమాండ్లను ప్రతిపాదిస్తున్నారు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి అండ్ స్టేట్ గవర్నమెంట్కి?
ఇప్పుడు మా ముఖ్యంగా రెండు వేల పదహారు చట్టం అనేసి ఒకటి ఇప్పుడు మన రెండు వేల పదహారు నుంచి మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కానీ మన కేంద్ర ప్రభుత్వం కానీ దీని మీద ముఖ్యంగా ఇంకా దీన్ని ఫుల్ పూర్తిగా అమలు చేయలేదు. ముఖ్యంగా మా యొక్క PwD Federation దీని మీద అనేక విధమైన పోరాటాలు కానీ ఐక్యత చేసి దీన్ని ముందుకు తీసుకుని ఈ రెండు వేల పదహారు చట్టం సాధించుకుంటే దాంట్లో ఉండే పొందుపరుచున్న అంశాలన్నీ మా దివ్యాంగులకి జరిగితే మా దివ్యాంగులు ఇతరుల మీద ఆధారపడాల్సిన అవకా అవకాశమే ఉండదు. దానివల్ల ముఖ్యంగా మా రెండు వేల పదహారు చట్టం మన దివ్యాంగుల చట్టం గురించి మేము అనేక అన్ని సంఘాలు చేర్చి మన మన ఏపీలో ఉన్న అన్ని సంఘాలు స్వచ్ఛంద సంస్థలు అందరితో చేరి ఒక ఐక్యత భావంతో రాజకీయాల దగ్గర పోయి మాట్లాడుతూ వస్తూ ఉన్నాము.
ఓకే, ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు అనేసి, ఇంకా ఇతర సబ్సిడీ లోన్లు అనేసి, ఇవన్నిటిని మనం రప్పించుకోవాలంటే ఏ మార్గంలో మనం వెళ్తే మనం మన దివ్యాంగులకి వీటిని అన్నిటినీ కూడా రప్పించడానికి అవకాశం ఉంది?
సార్ ఇప్పుడు మార్గాలు అయితే రెండు మూడు మార్గాల్లో పోవచ్చు. మేము మా యొక్క PwD Federation ఏమంటే అన్ని రాజకీయ నాయకులు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ కలుపుకొనేసి మా దివ్యాంగులకు కావాల్సిన సదుపాయాలు అందరినీ మేము సమకూర్చుకునే దానికి వాళ్ళ యొక్క శాంతియుతంగానే పోయి వాళ్ళతో మాట్లాడి మా దివ్యాంగులకు అందాల్సిన వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకి అందాల్సిన ఫలాలన్నీ తీసేయాలనేసి మేము ముందుకు పోతా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క రాజకీయ చదరంగం ఈ యొక్క పదమూడు రోజుల్లో, ఈ పదమూడు రోజుల్లో మీ యొక్క రాజకీయ పరమైన ఏ యాక్టివిటీస్ ఏమైనా మీరు చేయ చేయడానికి అవకాశం ఉందా? లేకపోతే దీంట్లో మీరు ఏ విధమైన పాత్ర పోషించాలనుకుంటున్నారు?
మా దివ్యాంగులకి ఏమని చెప్పామంటే మా PwD Federation రాష్ట్ర కమిటీ ఒక తీర్మానం చేసుకున్నాము. ఏమంటే మా దివ్యాంగులకి యా రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో మంచి మా యొక్క సంక్షేమ పథకాలని ముందు పరుస్తారో వాళ్ళకి యొక్క మా మద్దతు ఇవ్వాలనేసి మేము ఆల్రెడీ తీర్మానించాము. ఇది ఏమిటంటే ఒక పార్టీ కోసం కాదు, మా దివ్యాంగుల్లో ఎవరి పార్టీ వెలుగు నింపుతుందో వాళ్ళకి మేము ముందు ఉండాలని ఒక తీర్మానం చేసుకున్నాము.
ఓకే, ఏ పార్టీ అయితే మీ యొక్క డిమాండ్లకు అనుగుణంగా పనిచేస్తుందో, లేకపోతే మీ డిమాండ్లు నెరవేర్చడానికి ముందుకు వస్తుందో వారికి మాత్రమే మీ యొక్క సపోర్ట్ ఇవ్వడానికి ముందడుగులు వేయడానికి ప్రయత్నం.
అవును, కంపల్సరీ.
ఓకే, అయితే ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కొన్ని పార్టీలు ఆల్రెడీ తన యొక్క మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఇంకా వాటిపైన మీ యొక్క భావన ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు వరకు ఇప్పుడు మేనిఫెస్టోలో ఏమిటంటే కొన్ని కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆరు వేలు ఇస్తామన్నారు, మన టీడీపీ వాళ్ళు ఆరు వేలు ఇస్తానంటున్నారు. ఇప్పుడు మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంతవరకు కూడా ఏం లేదు. ఈ గత ఐదు సంవత్సరాలు కూడా మా దివ్యాంగులకి ఏమిటంటే ఆ పెన్షన్ తప్ప వేరే పథకాలన్నీ కూడా అమలు చేయలేదు. దానివల్ల మా దివ్యాంగుల సోదరులు కూడా చాలా కష్టంలో ఉన్నారు. కానీ దీన్ని ఎలాగ తీసుకుంటామంటే మా దివ్యాంగులు చిన్న చూపు వద్దు. దగ్గర దగ్గర మేము ఇరవై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నాము. అదే కాకుండా ఇరవై ఐదు లక్షల కుటుంబాలు ఉంది. దాన్ని మర్చిపోతున్నారు రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ. దాన్ని గుర్తించి మా దివ్యాంగులకి సంక్షేమ శాఖ శాఖ మన దివ్యాంగుల సంక్షేమ శాఖకి తనిగా ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి మా దివ్యాంగులకు మేలు చేస్తే యా పార్టీ మేనిఫెస్టోలో మాకు ముందు చేస్తారో వాళ్ళకి చేయాలని మేము తీర్మానం చేస్తాం.
కేంద్రంలో కూడా అదే తీర్మానం. అంటే ఇప్పుడు ప్రజెంట్ రెండు పార్టీలు కేంద్రంలో Congress party and B J P party రెండు కూడా మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. అయితే మీకు ఏ యొక్క మేనిఫెస్టో మీరు దానిపైన అవగాహన కలిగి ఉన్నారా?
ఇప్పుడు రెండు కానీ కానీ దివ్యాంగులు ప్రత్యేకంగా ఏమంటే అన్నీ అమలు చేస్తాం చేస్తాం అంటున్నారు. ప్రత్యేకంగా వాళ్ళ భవిష్యత్తు కోసం ఇల్లు గూడు నీడ అంటున్నాం మేము, అడుగుతా ఉన్నాం. కానీ దీంట్లో కొన్ని కొన్ని డిమాండ్స్లు ఏమిటంటే వాళ్ళకి దివ్యాంగులకు ఉంటే పెళ్ళి అవుతేనే ఇల్లు, పెళ్ళి అవుతేనే రేషన్ కార్డు, పెళ్ళి అవుతేనే ఇతర సంక్షేమ శాఖలు అంటున్నారు. అందువల్ల అలా కాకుండా మన దివ్యాంగుల్లో చాలామందికి మ్యారే పెళ్లి కాకుండా ఉండొచ్చు. ఉన్నా తనిగా ఒక వ్యక్తి తనిగా జీవించేదానికి కూడా వాళ్ళకి అవకాశం కల్పించి ఇరవై ఐదు వయసు పైన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు కానీ గూడు కానీ రేషన్ కార్డు కానీ సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని మా యొక్క డిమాండ్గా ఈ ప్రభుత్వం ముందు మేము ముందు పెడుతున్నాం.
ఓకే, ఇప్పుడు రాష్ట్రంలో కానీ మీ యొక్క చిత్తూరు జిల్లాలో కానీ దివ్యాంగుల అభివృద్ధి, వారి యొక్క జీవిత మేలు కొరకు ఏ విధమైన సందేశం మీరు దివ్యాంగులకి ఇవ్వాలనుకుంటున్నారు?
మా దివ్యాంగులకు నేను ఒకటే ఒకటి కోరుకునేది ఏమంటే, మన దివ్యాంగుల సమాజం దగ్గర దగ్గర ఇప్పుడు మనం ఒక్కొక్కరు ఇప్పుడు యా డెబ్బై ఐదు సంవత్సరాలు మన దివ్యాంగులకు స్వతంత్రం వచ్చింది అంటున్నారు. కానీ మన దివ్యాంగుల్లో ఇంతవరకు కూడా మేలు రాలేదంటే వెనుకబడే ఉన్నారు. ఉండే ఎందుకంటే మనలో ఒక ఐక్యత రావాలి. మనమంతా ఒక ఐక్యత భావంతో ముందుకు పోతే అన్ని పార్టీలు కానీ మన కన్ను చూపు చూస్తుంది. అందువల్ల మనం ఒక ఐక్యత భావంతో ఒకే తాటి మీద మన దివ్యాంగుల సోదరులందరూ ముందుకు వస్తే దీన్ని మనం ఏ ఏమనుకుంటామో దాన్ని అంతా సాధించుకోవచ్చు అనేసి నా యొక్క చిన్న సందేశం.
PwD ఫెడరేషన్ నుంచి ఏ విధమైన పిలుపు మీరు ఇస్తున్నారు?
నేను పీడబ్ల్యూ ఫెడరేషన్ మీద నుంచి కూడా ఇదే పిలుపు ఏమంటే, అన్ని రాజకీయ నాయకులు కానీ, మా యొక్క దివ్యాంగుల సోదరులు కానీ, అన్ని సంఘ నాయకులు కానీ, మా యొక్క స్వతంత్ర సంస్థలు ఏమంటే ఈరోజు మా దివ్యాంగుల్లో కొంచెం మేలుకు వస్తున్నారంటే స్వతంత్ర సంస్థలు కూడా దీనికి ముఖ్య కారణము. అందువల్ల స్వతంత్ర సంస్థల వారు అందరూ కూడా కలుపుకొని మా దివ్యాంగుల కోసం మా పీడబ్ల్యూ ఫెడరేషన్ మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఇంకా మనం సాధించుకోవాల్సిన అనేక కార్యక్రమాలు ఉంది. దాని అంతా మీ యొక్క సపోర్ట్ మాకు ఇస్తే మేము ముందుకు పోయి మనకు కావాల్సిన సదుపాయాలన్నీ మేము సాధించుకుంటాం, మనం సాధించుకుందాం అనేసి ఒక పిలుపును ఈరోజు మీ ముందు నేను ఇస్తున్నాను.
చాలా thank you sir. ఈ యొక్క రోజు మీ యొక్క ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా సంతోషం.
Thank you sir. Thank you sir.
PWD federation ఛానల్లో ఈ యొక్క వీడియో.